నమస్తే, welcome to my channel. నా పేరు సంధ్య. ఈరోజు మన గార్డెన్లో రోజ్ ప్లాంట్స్ని కటింగ్స్ ద్వారా ఎలా గ్రో చేసుకోవచ్చో తెలుసుకుందాం. అలాగే కొన్ని టిప్స్ నాకు తెలిసినవైతే మీతో షేర్ చేసుకుంటా. ఈ వీడియో అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ప్లాంట్స్ని నేను కటింగ్స్ ద్వారా పెట్టాను. ఇంతకుముందు వీడియోస్లో మీరు చూసే ఉంటారు. ఇప్పుడైతే చాలా ఫ్లవర్స్ కూడా వచ్చాయి. చాలా బాగా గ్రోత్ అయితే ఉంది. ఎక్కువ మొగ్గలు కూడా వస్తున్నాయి. నేను దీనికి డైలీ వాటరే ఇస్తాను. ఇంకా అప్పుడప్పుడు కొంచెం రైస్ వాటర్ వేస్తూ ఉంటాను. ఇంకా కంపోస్ట్గా అయితే కొంచెం మనం ఇంట్లో కూరగాయలు వేస్ట్ ఉంటాయి కదా, అవి అయితే అప్పుడప్పుడు ఇస్తూ ఉండాలి. అప్పుడు దీని గ్రోత్ అనేది చాలా బాగుంటుంది. మనం ఫ్లవరింగ్ వచ్చాక ఆ ఫ్లవర్స్ని కొంచెం పాలిపోయాక కట్ చేసేయాలండి. అప్పుడే ఇంకా నెక్స్ట్ కొత్తగా చిగుర్లు వచ్చి మళ్ళీ మొగ్గలు వస్తాయి బాగా. లేకపోతే అలానే ఉండిపోతాయి. అందుకని కట్ చేస్తూ ఉండాలి అప్పుడప్పుడు. మళ్ళీ గ్రోత్ అనేది చాలా బాగుంటుంది. మనం అన్నం వారుస్తాం కదా, అప్పుడు గంజి వస్తుంది కదా, ఆ గంజి కూడా అప్పుడప్పుడు ఇస్తూ ఉంటే వీటి ఫ్లవర్స్ ఇంకా మొగ్గులు అనేవి ఎక్కువ వస్తాయండి. దీనికి కొంచెం ఎనర్జీ బాగా వస్తుంది. ఈ ఫ్లవర్ చాలా బాగుంది కదా, ఈ ఫ్లవర్స్ వల్ల మొత్తం ఇది వంగిపోయింది. మొక్కనైతే కట్ చేసి ఈ కటింగ్స్ ద్వారా మొక్కలను ఎలా గ్రో చేసుకోవాలో చూపిస్తాను. ఇదిగోండి, ఇక్కడ చిన్న స్టెమ్ పెట్టాను, ఇంకో ఫ్లవర్ కూడా వచ్చింది. చాలా బాగా వస్తాయండి అలా పెడితే. కానీ సమ్మర్ కదా, సమ్మర్లో అయితే కుండీలో పెట్టుకుంటే బాగా వస్తాయి, కింద పెడితే రావు అంతగా. మీరైతే కుండీలో పెట్టుకోండి. ఏ కుండీలో పెడతారో అదే కుండీలో ఉండేటట్టుగా చూసుకోండి. అలా ప్రతిసారి మారుస్తూ ఉంటే వీటి గ్రోత్ అనేది తగ్గిపోతుంది. ఇక్కడైతే కట్ చేశాను. చిన్న చిన్న స్టెమ్స్లా వస్తే సరిపోతుంది. చిన్న అంటే ఒక జానెడు అంతా కట్ చేసుకుంటే సరిపోతాయండి. ఈ ఆకులన్నీ ఇప్పుడు కట్ చేసేస్తున్నాను. ఆకులతో పెడితే అంత వేగంగా పెరగవు, కొంచెం ఎనర్జీ తీసుకుంటాయి ఆకులు అనేవి. ఇలా కట్ చేసుకుని కొన్ని అయితే మా ఫ్రెండ్స్కి ఇస్తానండి, కొన్ని అయితే నా దగ్గర ఉంచుకుంటా. ఎందుకంటే ఇన్ని అవసరం లేదు, ఒకటి రెండు మనం కుండీలో పెడితే వచ్చేస్తాయి ఇన్ని ప్లాంట్స్. ఇలా పెట్టుకోవడం వల్ల మన దగ్గర కూడా ప్లాంట్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. మార్కెట్లో చాలా ఎక్కువ రేటు ఉంటాయి కదా రోజెస్వి. ఇంకా మట్టి ఇవన్నీ చాలా బాగా రేట్లు అండి బయట కొంటే మాత్రం. మనం ఇలా ఇంట్లో తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే పెట్టి చూపిస్తాను చూడండి. ఇంత చిన్నది కదా, ఇందులో హాఫ్ మట్టిలో ఉండేటట్టుగా చూసుకున్నా పర్వాలేదండి. ఇలా నేను మట్టి పెట్టుకున్నాను, ఇంకా అందులో అదిమి పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా పెట్టాక మనం పైనుంచి ఒక కవర్ వేసినా కూడా సరిపోతుంది. లేకపోతే ఇలానే ఉంచి నీళ్ళలో పెట్టి వాటర్ ఇస్తే డైలీ మంచిగా వచ్చేస్తాయండి దీని చిగుర్లు. మీకు నెక్స్ట్ వీడియోలో అయితే ఇది ఎలా చిగుర్లు వచ్చాయో కూడా మీకు చూపిస్తాను. నేనైతే వేరు వేరు కుండీల్లో పెట్టుకుంటున్నాను, ఎందుకంటే ఇదే ఇలానే ఉంచేద్దాం అనేసి. అప్పుడు వాటి గ్రోత్ బాగా పెరుగుతుంది. ఇంకా కంపోస్ట్ కూడా అప్పుడప్పుడు ఇవ్వాలండి. ఎగ్సెల్స్ ఇవన్నీ ఉంటాయి కదా, అవి ఇస్తూ ఉంటే బాగా వస్తాయి. ఫ్లవర్ కలర్ కూడా బాగుంటుంది. ఇలా వస్తాయి నెక్స్ట్ అయితే. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటా. Thank you for watching. Have a nice day.